కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగిలో అంబేద్కర్ సర్కిల్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల 32వ రోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా వారికి మద్దతుగా కోసిగి ఎమ్మార్పీఎస్ మండల కమిటీ సభ్యులు అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు చేస్తున్న దీక్షకు వారు మద్దతు పలికారు. ఎమ్మార్పీఎస్ నాయకులు దుర్గప్ప, సామెల్, నాగరాజులు మాట్లాడుతూ మన రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు న్యాయపరమైన డిమాండ్లతో కూడిన వినతిని కూడా పట్టించుకోలేని మన రాష్ట్ర ముఖ్యమంత్రి పరిస్థితి చాలా సిగ్గుచేటని, పక్క రాష్ట్రం తెలంగాణలో అంగన్వాడీ టీచర్లకు జీతాలు బాగానే ఉన్నా మన రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్ల జీతాలు కనీస వేతనాలు కూడా చాలీ చాలనటువంటి జీతాలకు పనిచేస్తున్నారని, కావున వారి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం ఆమోదించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ప్రకాష్, చిదానంద్, ప్రవీణ్, వీరన్న, శివ, హెబ్ సిబారాణి, లూసమ్మ, వరలక్ష్మి, మద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వారు పెడచెవిన పెట్టి ఇంతవరకు మీ యొక్క దీక్షకు ఎలాంటి మాట ఇవ్వకుండా ఇప్పటి వరకు ఎవరు దారిన వాళ్ళు ప్రభుత్వం వారు పోతూనే ఉన్నారు.
దానికి తగిన జీతం ఇవ్వాలని మనం అడుగుతున్నామే తప్ప వేరొక ఆలోచనతో అడగడం లేదు. ఎందుకంటే మన యొక్క పని భారం ఎలాగ ఉంటుందో కూడా ముఖ్యమంత్రికి తెలుసు, మంత్రులకు తెలుసు, తర్వాత ఎమ్మెల్యేలకు తెలుసు, నాయకులకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి వాళ్ళే ఆలోచించి మీ యొక్క పనిని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు సహాయం చేయాలని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కొక్క స్త్రీ కానీ ఒక్కొక్క పురుషుడు కానీ 500 నుంచి 1000 రూపాయల వరకు సంపాదించుకొస్తున్నారు. అలాగే మన అంగన్వాడీ టీచర్స్ కానీ వాళ్ళైతే రోజుకు 300 400 కూలి కూడా పడడం లేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, వాళ్ళ పిల్లల్ని ఎలా చదివించ.
CITU.